హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. Shop number 72A and B అయితే వస్తుంది. సో ఇట్లా ఏంటంటే డైరెక్ట్ కస్టమర్స్ కూడా విజిట్ చేస్తూ ఉంటారు. ఇలా కూడా మీరు విజిట్ చేసి కొనుక్కోవచ్చు. మంచిగానే మంచి మంచి ట్రెండింగ్ సారీస్ కానీ ఆఫ్లైన్ ఆన్లైన్, సో ఎలాంటి కలెక్షన్స్ కావాలి అన్నా కూడా తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా మీరైతే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా ఉజ్వల్ బ్రాండ్ సారీ కలెక్షన్ మొత్తం కూడా. హాయ్ అంట, 4 రోజులు గ్యాప్ వచ్చిందండి. సో హాయ్, ఇప్పుడు ఇంకా చూడండి ఇట్లా మనకి డిజైనర్ కాన్సెప్ట్లో కూడా మనకైతే కలెక్షన్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేశారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది మనకి అలా సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉంటుంది. మళ్ళీ మంచి మంచి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి డిఫరెంట్ అంటే స్కాలా బార్డర్స్లో ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తున్నాయి, అట్లాగే కాటన్ సారీ కలెక్షన్ కట్ కాన్సెప్ట్లో అయితే ఉన్నాయి. పట్టులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు సారీ కలెక్షన్ అయితే ఉంది. సో ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చక్కగా మన Anu Trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసేసండి. ఈ రోజు కలెక్షన్స్ మిస్ అవుట్ అవ్వకుండా చూడాలంటే వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. పడింది అసలే.
అంటే ఖాళీ లేదు అసలు, మన వీడియోలో కూడా గ్యాప్ లేదు అసలు.
ఓకే, సో అవును మరి అందుకే ఫోన్ చేస్తాను.
అందుకని ఇప్పుడు నిద్రపోతాం, మీకు విచారం వచ్చాను అంతే.
మరి అసలే గ్యాప్ పడిపోయిందండి, అంత గ్యాప్ రాకూడదు, అందుకని నేనే ఫోన్ చేసి లేపిస్తాను అతనికి. అందుకే ఫ్రెష్గా రెడీ వచ్చేసారు, పెద్ద పడుకున్న లేచి.
ఓన్లీ lazor శారీస్ అండి ఇవన్నీ,
Okay, laser collection.
Fresh item, Damage ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, బ్లౌజు ఉండదు.
ఓకే,
ఓన్లీ శారీ 5 మీటర్ల 25 పాయింట్లు, ఫుల్ శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుందమ్మా.
okay. So sari overall look చూడండి, డిజైన్ కలర్ మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ రాదు.
ఓన్లీ వీడియో కాలేనమ్మా,
Okay, so only video call అండి. చూడండి, ఇక జూమింగ్ చేసి చూపిస్తున్నాను డిజైన్స్. కొన్ని సెల్ఫ్ అయితే రాదు, రిమైనింగ్ అన్ని కూడా మనకు డిజైన్స్ అనేది మంచిగా అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు. అదిగో చాలామంది డిజైన్స్ రావట్లేదంటే నేను అటు రాము గారిని ఇటు చీరల్ని రెండింటిని క్యాప్చర్ చేయాలి. సో అందుకే వాళ్ళు ఓన్లీ డిజైన్స్ వరకు చూపిస్తా, చూసేసేయండి మొత్తం. అవును, రేట్ చెప్పలేదు, అదిగో ఆగమన్నారు.
ఆగండమ్మా.
వాళ్ళకి తెలిసిపోదు శుభ్రంగా, నాకే అనమాట వీడియో అయినంత వరకు రేట్ తెలీదు.
చెప్పాగా ఓన్లీ శారీ పచ్చి చూసుకోండి. 5 మీటర్ల 25 పాయింట్లు, డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ రాదు, ఓన్లీ శారీ వస్తుంది.
ఓకే,
Pure laser saris, full sari, ఓకేనా?
ఓకే,
ఓన్లీ వీడియో కాల్ promote చేస్తున్నాను.
చూడండి.
చాలామంది అన్న మీ అడ్రస్ తెలియట్లేదు, వాసవి పోతున్నారు, సిటీ మరికి పోతున్నాం, ఆ దగ్గర కొనుక్కొస్తున్నాం అన్న, కొనుక్కొని మేము నష్టపోతున్నాం అన్న.
ఓయ్
ఎందుకంటే వాళ్ళు ఇదే షాపు సార్ బయటికి పోయారు, శ్రీకృష్ణ గారు బయటికి పోయారు, బయటికి పోయారు, బయటికి పోయారు అని చెప్పేసి ఆ కస్టమర్ని మగ్గి పెట్టేసి అమ్మేస్తున్నారు.
అచ్, ఓకే, నెంబర్
ఆలోచించండి. ఇప్పుడు మా కంపల్సరీ ఫోటోలు చూపిస్తాను షాపులో, మన టెంపుల్స్ ఏదంటే సిక్స్ ఫోటోలు చూపిస్తాను, అవి చూడండి.
కృష్ణుడు ఉంటాయి. అదే.
ఏ షాప్కి వెళ్ళినా ముందు ఆ ఫోటోలు ఉన్నవి చూడండి, ముందు ఫోటో గ్యాదర్ చేసుకోండి.
అది.
లేదు ఫోన్ చేయమంటున్నా. పాపం మొన్న ఒక ఆమె వచ్చింది, కొంది మన దగ్గర 20,000 దాకా ఉంది అన్న, ఇంకా 60,000 పెట్టి కొనేశానన్నా, వాళ్ళు బయటికి పోయారని చెప్పారన్నా, నాకు అనుమానం వచ్చింది.
ఓకే.
సరే నంబరు కొంచెం ఎతకన్నా కూడా వాళ్ళు ఎతకలే నెంబరు, వాళ్ళు తెలిసినా చెప్పలే ఫోన్లో నెంబరు.
ఆహాహా! ఆహాహా!
తర్వాత వాసవికి వెళ్ళి వాచ్మెన్ అడిగితేనే అప్పుడు చూసి ఆయన, అమ్మా ఇది కాదమ్మా వైష్ణవి కాంప్లెక్స్ అమ్మా అని చెప్పారు.
ఆ! వైష్ణవిలో. అయ్యో! ఓకే.
అప్పుడు ఎత్తుకుంటూ వచ్చి 60,000 కొన్నా. 60,000 కొన్నానండి, కొన్నా కూడా నేను మోసపోయాను, ఏం పోవట్లేదండి, మన సరుకు అయిపోయిందండి, మన సరుకు అయిపోయిందండి, మన సరుకు రావాలంటే 60,000 అమ్ముకోవాలి కండి, చాలా బాధగా ఉందని అంటుంది.
ఆహా! హ్మ్. ఆహా! ఓకే.
అందుకే ఆలోచించండి, ఎవరిని చెప్పినా చెప్పకపోయినా చూడండి, మంది వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరు.
హ్మ్. హ్మ్. ఏ బ్లాక్. మనం క్లియర్‌గా ఎంట్రన్స్ కూడా చూపిస్తున్నామండి. ఒకసారి చెక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు వాచ్‌మ్యాన్ అడగండి. లేకపోతే మంచిగా చూపిస్తారు. షాప్ వాళ్ళకన్నా. వావ్! భలే ఉంది కదా! బాటిల్ గ్రీన్ అండ్ పళ్ళు చూడండి ఎంత హెవీ. అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ రాము గారు వేస్తుంటేనే తెలుస్తుంది. మెత్తగా భలే ఇదిగో బా భలే మెత్తగా ఉన్నాయండి. ప్యూర్ లేజర్ అండి. ఇవే బాక్సెస్ ఇంకా విత్ బ్లౌజ్ అంటే వేరే కాస్ట్ ఉంటాయి. బట్ ఇప్పుడు మనకి రాము గారు ఎంతకి ఇస్తున్నారు ఏంటి అనేది చెప్తారు. మీకు
10 శారీస్ అబోవ్ కొన్న వాళ్ళకి 110 రూపాయలు మాత్రమే.
110 ఫ్రెష్.
110 ఫ్రెష్ ఐటము, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఓన్లీ శారీ.
అదే అంటున్నా.
నువ్వు అచ్చ పడి అమ్మా.
ఓకే. మళ్ళీ ఉంచుకున్నా అంటారు. అదిగోండి ఇచ్చేసానులేండి.
లేదు అసలు ఏముంది,
అలాగే ఇవ్వరు వీడియోలోవి.
అప్పుడే ఆల్రెడీ బ్యాగ్లో పెట్టేసుకుంది చీర.
లేదా అగో పెట్టేశానండి. అందుకే అగో అన్నారు, అందుకే ఇచ్చేసాను వాళ్ళ చీర వాళ్ళకే. 110 రూపాయలు అండి. మినిమం 10 తీసుకోవాలన్నమాట. ఓకే.
10 అంటే ఎవరు కొనరు కానీ మ్యాక్సిమం 50, 60 అడుగుతారు.
ఎక్కువే వెళ్తాయండి 110. అదే అంటున్నా.
ఎన్ని వేల చీరలు అన్ని వేల చీరలు ఇస్తా.
ఆహా!
ప్రజెంట్ అయితే కనుక నా దగ్గర 300 చీర వచ్చింది, 300 చీర వచ్చింది ప్రజెంట్.
ఓకే.
ఎందుకంటే సూరత్ మిల్లో అవుట్ ఆఫ్ కటింగ్లో ఉంటాయి కాబట్టి అవి చెక్ చేసి వాళ్ళు కూడా పంపించాలి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది.
ఆహా!
మీకైనా ఫుల్ ఆర్డర్ ఉన్నప్పుడు ఒకరోజు ముందుకు 2 రోజులు ముందు ఫోన్ చేస్తే దాని స్పాట్లో ఎక్కడ బేలు ఉన్నాయని ఎంక్వైరీ చేసుకొని, అది విజయవాడ ట్రాన్స్పోర్ట్ ఉండొచ్చు, లేదంటే వైజాగ్ ట్రాన్స్పోర్ట్ ఉండొచ్చు, హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్లో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రాన్స్పోర్ట్ లింక్ పెట్టుకొని ఆ బేలు మనం తెప్పించేసుకుంటాం.
హ్మ్. ఓకే. సో ఫాస్ట్ డెలివరీ చేయించేస్తారండి ఇక్కడికి కొరియర్ అనేది.
అది
సో ఎన్ని కావాలి అంటే బల్క్లో ఇంకా ఎక్కువ కావాలి రాము గారు, మేము అమ్ముకుంటాం అనుకుంటే
నాకు సింగిల్ పీస్ కావాలి, 9 పీసులు కావాలన్నా సరే 150 పడుతుంది. 150 రూపాయలు, 40 రూపాయలు రేషన్ పెట్టేసి ఇప్పుడు
రిటైల్. ఓకే. సో చూసుకోండి, అట్లాగైనా తక్కువే అండి. అసలు 150 అయినా తక్కువ పడుతుంది. ఇలా అయితే 110 రూపాయలు అనమాట. ఇంకా మీ ఓపిక అండి, ఎన్ని కావాలంటే అన్ని అంట. అక్షయ పాత్రలా ఉంది.
ఆల్రెడీ క్రేపులు వచ్చింది, క్రేపులు వచ్చేసినాయి.
ఓకే. అగో పైన క్రేప్స్ కూడా అయితే ఉన్నాయి కట్టలు రెడీగా. అంటే రాము గారి క్యాప్ వచ్చేసింది ఇప్పుడు మనకి. సో ఫస్ట్ ఏంటంటే లేజర్ చూసేద్దాము ముందు. చాలా అంటే చాలా బాగున్నాయండి. 110 రూపాయలు మాత్రమే. మినిమం 10 చీరలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఓన్లీ వీడియో కాల్ అండి. ఎందుకంటే మళ్ళీ కట్టలు కట్టేస్తారు. సో ఏ కట్టలోకి ఏది వెళ్తుందో తెలియదు కాబట్టి అందుకే వీడియో కాల్ చేయండి.
ఎక్కడ తెలిసిద్దమ్మా.
ఒక ఫోటోగ్రఫీ డిజైన్స్ చూస్తున్నారా, కలంకారీ స్టైల్ వాషబుల్. అబ్బా భలే ఉంది. సీ గ్రీన్, మంచి బ్లూ కలర్ అండి, ఆరెంజ్ కలర్,
2 మీటర్ల లంగా ముక్కే, 3 మీటర్ల లంగా ముక్కే, 4 మీటర్ల లంగా ముక్కే 150 అమ్ముతున్నారు. నేను శారీ నీకు హోల్సేల్ ప్రైస్ 110కి ఇస్తున్నా.
150 అలా వస్తుంది. అసలు 5.25 వస్తుంది, 110 రూపాయలు. అది సరిపోద్ది చీర, అదే సారీ వెళ్ళిపోతుంది.
5 మీటర్లు వచ్చినా మీకు ఇబ్బంది ఏందండి, సరిపోయిద్ది అసలు. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, సూపర్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, జాయింట్ లేకుండా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
అది సో ఫుల్ లెంత్ కదండి, మొత్తం ఫుల్ లెంత్. ఇవన్నీ క్లియర్గా వినండి. ఫ్రెష్ ఫుల్ లెంత్ 5 నుంచి 5.25 వస్తుంది. బ్లౌజ్ మాత్రమే రాదు. అసలు ప్లెయిన్ బ్లౌజ్ లేసెస్ అండి, ఇవి ఎంత బాగున్నాయి చూడండి. కాంట్రాస్ట్ ప్లెయిన్ సెల్ఫ్ ఇదిగో. అసలు ఇంకా షాప్ పేర్లు చెప్పకూడదులేండి. చూడండి ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు, 110 రూపాయలు మాత్రమే కేవలం. అది ఫుల్ సారీ.
కానీ మా అమ్మాయి అంటది, మా మిస్సెస్ అంటది, మా అక్కయ్య అంటది, మా అబ్బాయి అంటారు, మా ఎంప్లాయీస్ అంటారు, అన్నా నువ్వు అందరూ నా అడ్రస్ తప్పు వేయిస్తే నువ్వు అడ్రస్ చెప్పి పలానా పలానా ఏరియా పలానా పలానా కలని చెప్తావు, మన షాప్ ఎందుకు పేరు చెప్పడమ్మా అంట.
అది వాళ్ళకు ఉండాలి.
ఆలోచించారా?
కుళ్ళు.
అలా కాదు అమ్మా, మన షాప్ ఎత్తుకున్న వచ్చే వాళ్ళకి తిరుపతి కన్నా లడ్డులో దొరుకుతాయి మన దగ్గర. కాకపోతే మన షాప్ పేరు చెప్పరు, ఎందుకంటే అవతల వ్యాపారం దెబ్బతింటుందని వాళ్ళకని మన షాప్ పేరు చెప్పరు. కానీ మన దగ్గరకు వచ్చి పలానా షాప్ కావాలని చెప్తే నేను అడ్రస్ క్లియర్గా పంపిస్తున్నానంటే అర్థమైంది తెలుసుంటావా? అక్కడ చూస్తారు, చూసి ఎక్కడ బాగుంటే నా కొట్లో బాగుంటే నా కొట్లో కొంటారు, అక్కడ బాగుంటే అక్కడ కొంటారు.
అదే.
చాయిస్ వాళ్ళకి ఇవ్వాలమ్మా అన్న. అలాగే 2 బేరాలు జరిగినాయి. తిరిగి తిరిగి మళ్ళీ నాకు వచ్చారు, మీరు అడ్రస్ చెప్పారు కట్ట చెప్పారు, నాకు వెళ్ళి అంత ఏ అనిపించలేదు మాకు, కానీ మీ దగ్గర బాగున్నాయని మళ్ళీ తెచ్చుకున్నాం అని.
ఓకే.
పర్లేదు మేడం అని. కానీ అడ్రస్ చెప్పాలి ఎవరికైనా సరే. మనం అనుకుంటాం కానీ నాకు అన్ని ఊళ్ళు తెలుసుకుంటాను.
క్లియర్గా చెప్తే నమ్మకం.
కొన్ని విలేజ్లు ఉంటాయి.
అవును.
అసలు విజయవాడ ఉంది, ఎక్కడ దాకా ఉంది? విజయవాడ సిటీ కదా.
అవును.
మక్కా ఇంటికి వెళ్ళాలన్నా మన ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఒకటే రూట్ వెళ్తాను నేను, ఇంకో రూట్ నాకు తెలీదు.
ఓకే.
ఆ రూట్ కోసం ఆ తెలియని రూట్కి పోయాం అనుకోండి, ఎటు పోతా నాకు తెలియదు. అక్కడ అడ్రస్ అడిగి అడ్రస్ అడిగి అడుగుని ఈలోపు పెట్రోల్ 1 లీటర్ అయిపోయింది.
ఆహా!
అదే తెలిసిన రూట్ వెళ్ళాం అనుకోండి, షేప్కి వెళ్ళిపోవచ్చు, షేప్కి వచ్చేయచ్చు. నేను చేసేది అదే, నాకు తెలిసిన రూట్ ఒకటే వెళ్తా.
ఓకే.
అదే షార్ట్ కట్ నాకు చూడండి ఎప్పుడు నేను అలా అడ్రస్ కూడా చెప్తే కూడా హ్యాపీగా ఉంటుంది.
ఓకే. సో, మంచిగా ఏదైనా జెన్యూనిటీగా ఉంటే బావుంటదనమాట. ఇది డిజైన్ ఇటొస్తుందా? ఓకే. డిజైన్ అటు ఇగో బార్డర్ కూడా వచ్చింది మళ్ళా దానికి చూసుకోండి. యెల్లోలో కూడా ఉన్నాయండి. అన్ని రంగుల్లో అండి. ఈ రంగు ఉంది, ఆ రంగు లేదు అనకుండా హరివిల్లు, ఇంద్రధనస్సులు అన్ని రంగుల్లో ఉన్నాయి.
పెట్టుబడి చీరలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్న. బ్లౌజులు లేకపోతే పెట్టుబడి ఎలా పెట్టచ్చు అనుకో, జాకెట్ కొనుక్కోండి, జాకెట్ ముక్క కొనుక్కోండి, 30 రూపాయలు 600 ముక్క వస్తుంది, లేదా 40 రూపాయలు 600 ముక్క వస్తుంది.
బావుంటాయి. అదే ఒక బ్లౌజ్ ఏసేస్తే అయిపోతది కదా! హ్మ్.
చీర 110 రూపాయలు.
సరిపోద్ది.
600 జాకెట్ ముక్క ఎంత అవుతుంది? 40 రూపాయలు.
30, 40
150 రూపాయలు చీర జాకెట్ వస్తుంది. అదే చీర జాకెట్ బయట కొనాలంటే ఎంత అవుతుంది మీకు? 250, 300 అవుతుంది.
ఎక్కువ కాస్ట్ పడుతుంది.
అది ముక్కువ ఇది ముక్కువ 100 రూపాయలు సేఫ్లో ఉంటారు కదా మీరు.
అవును. సో తక్కువలో చూడండి, మంచి మంచి ఐడియాలు కూడా ఇచ్చేస్తున్నారు. వితౌట్ బ్లౌజ్ని కూడా బ్లౌజ్ పెట్టేసి పెట్టుబడి చీరలకి ఇచ్చినట్టుగా. ఏదైనా అండి అందరికీ ఉపయోగపడేలా చెయ్యాలి ఏదైనా సరే. ఏదో మనం ఈ పూట సేల్ చేసాం కదా, అమ్మేసుకున్నాం కదా, అయిపోయింది అన్నట్టు కాకుండా అందరూ అమ్ముకోవాలి. సో అందులో మనం ఉండాలి, మనకి ఒక రూపాయి లాభం రావాలి అనేటట్టుగా తక్కువ మార్జిన్తోని మంచిగా కస్టమర్స్ చాలు ఎక్కువ.
మీరు 110 కొనుక్కొని ఇళ్ళ దగ్గర 150 అమ్ముకోండి, కాదు 140 అమ్ముకోండి, చీర 30 రూపాయలు వస్తుంది కదా.
అవును, ఎక్కువ లాభం లేకుండా చాలా. అదే నీ తొందరగా వెళ్ళిపోతాయి కదా ఫస్ట్ మీకు కలెక్షన్ తొందరగా వెళ్ళిపోయాయి అనుకో, రాము గారు మళ్ళీ రేపు ఇంకో వీడియో పెడితే అందులో కలెక్షన్ కూడా తీసుకొని వెళ్ళి అమ్మేసుకోవచ్చు.
అవును,
సో అలా అన్నమాట. కొత్త కొత్త కలెక్షన్స్ మన అట్లాగా మళ్ళీ రిప్లికాస్ లేకుండా మంచిగా వచ్చినట్టునా ఫస్ట్ తీసాం, అదే వచ్చే మళ్ళీ.
ఇది తీసామ్మా ఇంతకుముందు. నానా అరే ఇంకో కట్ట.
ఓకే, సో చూడండి ఇలా మనకి బండిల్స్ బండిల్స్ అంటే ప్రెజెంట్ అయితే 300 సారీస్ ఒక కలంకారీ, ఫుల్ కలంకారీ అనమాట. సో దేనికదే హైలైట్ ఉంది, మోకాల్ వరకు డిజైన్లు అనమాట. నీ లెంత్ బార్డర్స్ అంటాం కదా, అలా కూడా అయితే ఉన్నాయండి. ఇచ్చేయండి అసలు ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో. ఇదిగో balls design, shibori with balls, sorry షేడెడ్లోని రంగులు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. మంచి మంచి రంగుల్లో నిండుగా అసలు భలే ఉన్నాయి చీరలు అయితే.
కానీ ఈ కంపెనీ మళ్ళీ చేతికి అందిద్దాం అనుకున్నా అందింది, లేకపోతే దీనికి చాలా మంది పోటీలు ఉన్నారు కంపెనీ వాళ్ళు.
ఓకే, అవును, ఇంత తక్కువలో మంచి కలెక్షన్ రావాలి అంటే కొంచెం పడుతుందండి. బట్ అతను ఎలాగైనా సాధిస్తారు కాబట్టి సో సాధించి ఎట్టకేలకు మనకైతే వీడియో ఇచ్చేసారు ఈ కలెక్షన్. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో కేవలం హోల్సేల్ ప్రైస్ 110 రూపాయలు. మినిమం 10 చీరలు అయితే తీసుకోవాలి. 10 తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి 110 రూపాయలు. అంటే చాలామంది తెలివైన వాళ్ళు 10 చీరలు 110 అంటారు, కాదు. సో ఒక్కొక్కటి 110, 10 చీరలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక ఇట్లా బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. సో ఆ బండిల్ కూడా ఒక్కటైతే ఓపెన్ చేయించేసి చూపించేస్తాను, చూసేసేయండి. కలర్ చార్ట్ చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా కూడా ఉన్నాయి. Light lemon and with different shade మొత్తం కూడా.
అసలు మనం విలేజ్లో మనం రైతులు కానీ ఆడబిడ్డలు కానీ పొలాల పనులు వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయి, రేటు తక్కువలో వచ్చేస్తుంది.
అవును, బాగుంటాయి.
కానీ ఇదే చీర మీకు సంవత్సరం వాడుకోవచ్చు, 2 సంవత్సరం వాడుకోవచ్చు. కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ముడత రావడం ఏది ఉండదు.
మంచిగా అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో రాము గారు చెప్పింది అదే అండి. మంచిగా ఏంటంటే బండకేసి బాదిన చెరగని చీరలు అనమాట. మనకు విసుగొచ్చి వదిలేసేయాలి అయితే. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం మంచి ఫ్యాబ్రిక్ ఉండాలి, అంటే రఫీ టెక్స్చర్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉండాలి, గట్టి బట్ట ఉండాలన్నమాట. సో అలాంటివి మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. సాఫ్ట్ టెక్స్చర్తోని మీకు బాడీ ఫీల్ కూడా బాగుంటుంది, మంచి కంఫర్ట్ ఫీల్లో అయితే వస్తుంది మీకు. సో చాలా బాగుందండి. మినిమం 10 తీసుకోవాలి. ఒక్కొక్కటి 110 రూపాయలు అయితే పడుతుంది. సింగిల్ కూడా ఇస్తారు, 150 రూపాయలు అయితే పడుతుంది.
నచ్చిన చీర ఒకటి చెప్పాము, ఫైనల్ ఓపెన్ చేద్దాం.
సో దేనికైనా సరే మీకు షిప్పింగ్ అయితే అదనంగా అయితే ఉంటుందండి. నచ్చిన చీరలు అంటే చాలా చాలా ఉన్నాయి కానీ నన్ను ఓపెన్ చేయరు.
ఒకటి చాలమ్మా.
అది డిఫరెంట్గా ఉన్నది ఇచ్చాను. సో లైట్ కలర్ చీర అయితే బాగుంది, దానికి కాంట్రాస్ట్ వచ్చింది. మీకు డిజైన్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. ఇదిగో ఫస్ట్ కూడా ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశారు చూడండి, ఎంత డిఫరెంట్ ఉందో చూస్తున్నారా. కట్టలో మనకు తెలియలేదు, కానీ ఇలా తీస్తే ఆ డిఫరెంట్ అనేది మనకు ఫోటోగ్రఫీ డిజైన్ స్టైల్లోని చాలా బాగుందన్నమాట చీర అయితే.
5 మీటర్లు వచ్చిన చీర హ్యాపీ కట్టుకోవచ్చు అమ్మా. 5 పట్టుకొచ్చినా హ్యాపీ కట్టుకోవచ్చు, long frock వాడుకోవచ్చు.
ఓకే. సో 5 to 525. ఒక అతను మెసేజ్ చేస్తున్నా చూడండి.
5-10 పాయింట్లు, ఇబ్బంది ఏమి ఉండదు.
5, 10. ఓకే, సరిపోతుంది, బాగుంది.
ఓకేనా? శారీ సరిపోతుంది మీకు.
ఓకేనండి. సో చాలా బాగుంది.
కావాలంటే ఇట్లా చెప్తున్నా క్రేప్ చీరలు కూడా ఉన్నాయి, రేట్ Same rate.
ఓకే. ఆహా.
మరి ఉజ్వల అడుగుతున్నారు 2 ముక్కల చీరలు, జస్ట్ ఒక బండికి చూపించమంటావమ్మా.
ఓకే కదా. ఉజ్వల్లోని
2 ముక్కల చీరలు పక్కా కుర్చీలోకి వస్తుంది, చీర జాకెట్ వస్తుంది, 6.5 నుంచి 7.5 మీటర్ వస్తుంది.
రెండు ముక్కలు.
ఇదిగోండి, ఇది ఒక ముక్క 2 మీటర్లు ఉంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది, అది 2 మీటర్లు వచ్చింది కదా.
ఓకే. సో అంటే ఒకటి వరకు మీకు మెజర్ చేసి చూపిస్తున్నా చూసేసండి. పక్కా కుర్చీల joint.
4, 6, 7.5 metre వచ్చిందమ్మా.
Okay. So one cut sarees, పక్కా కుచ్చిళ్ళ జాయింట్.
పక్కా కుర్చీలో వస్తుంది. ఉజ్వల ప్యూర్ ఐటమ్ ఇది. ఇది హోల్సేల్ ప్రైస్ మా కేవలం 225 రూపాయలు.
ఓకే.
రిటైల్ కావాలంటే 250 రూపాయలు. మినిమం 20 శారీస్ కొన్న వాళ్ళకు హోల్సేల్ రేటు 225 రూపాయలు.
ఓకే. సో 2 25, 250. మినిమం 20 సారీస్ తీసుకుంటే 225.
ఒక చీర చెప్పు, లాస్ట్ కూడా ఓపెన్ చేస్తాను నేను.
ఓకే. సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే వచ్చాయండి. డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. తీయండి, మల్టిపుల్ కలర్ బాగుంది.
పాంగుసలా ఉంది ఉండండి.
అదే చాలా బాగుంది సారీ అయితే. చూద్దాం డిజైన్ ఏంటంటే మనకి మల్టిపుల్ కలర్స్లో వచ్చింది, చూద్దాము. సో ఇగో ఇట్లా గ్రీన్ అండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అనమాట. దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది. 225, 250 అండి. మినిమం 20 తీసుకునే వాళ్ళకి 225 లెక్కనైతే ఇస్తారు. ఒకటి కావాలంటే 250 రూపాయలు అయితే పడుతుంది. Ujjwal branded cut saree, single cut saree, original pure అండి.
original pure అమ్మ.
ఫ్యాబ్రిక్ అయితే నేను చూసాను.
ఫుల్ శారీ కావాలంటే 490 రూపాయలు ప్లస్ GST అమ్మ.
ఓకే. బట్ ఇక్కడ మనకి మళ్ళీ ఇంకా ఓవరాల్గా ఇంకొకటే రేట్ అయితే ఇచ్చేస్తారు. సో షిప్పింగ్ అయితే మటుకు అదనంగా పడుతుంది.
ఈ రెండు ఓపెన్ చేస్తాను ఫైనల్గా.
ఓకే.
దీనికి సంబంధించి కలర్స్ కూడా ఉన్నాయి.
సో రెండు. ఓకే. సో బండిల్స్ ఉన్నాయి.
ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి. జస్ట్ ఏంటంటే వీడియోలో ఒకటి వెళ్తూ బాగోదని ఒకటి వదులుతున్నాను అంతే.
ఓకే. సో చూడండి ఓవరాల్గా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది.
శారీ చూడండి, బ్లౌజ్
ఇది ఒకటి అండ్ దీంట్లో మళ్ళీ ఇంకొకటి.
ఇది ఒక ముక్క.
సో పళ్ళుతో కలిపి వస్తుంది అనమాట అట్లా. ఇంకొకటి మల్టిపుల్ కలర్ ఉంది.
ఫైనల్ ఇది ఓపెన్ చేద్దామమ్మా. ఈ బ్లౌజ్ అమ్మ,
ఓకే. సో బ్లౌజ్ కంపల్సరీ, పళ్ళు కంపల్సరీ అండి. ఓవరాల్గా మనకి ఒకటే జాయింట్.
ఇది 3 మీటర్లు వచ్చిందమ్మా. ఇది ఇది 3.5 వచ్చింది.
ఓకే.
6.5.
మళ్ళీ బ్లౌజ్ ఎక్స్ట్రా ఉంది.
1 మీటర్ బ్లౌజ్ 7.5. ఓకేనా?
ఓకే. సో ఏదైనా 225, 250 అండి. Usual pure branded sarees minimum 20 తీసుకున్న వాళ్ళకి 2.25, ఒకటి తీసుకుంటే 250 రూపాయలు. దేనికని షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఫుల్ వాషబుల్ ఐటమ్ ఉంటుంది, విత్ జెరీ లైన్స్ అవి కూడా అయితే మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్స్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.